ప్రముఖ యూట్యూబ్ షార్ట్ ఫిలిం ఆ గ్యాంగ్ రేపుకు సీక్వెల్గా ఆ గ్యాంగ్ రేపు 3 అనే సినిమా తెరకెక్కుతోంది. ఈ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవల సినిమాలకు సీక్వెల్స్ వస్తున్న సంగతి తెలిసిందే. కానీ ఈ టీమ్ షార్ట్ ఫిలింకి సినిమాని సీక్వెల్గా తీస్తున్నారు. యూట్యూబ్లోలో బాగా వైరల్ అయిన షార్ట్ ఫిల్మ్ ఆ గ్యాంగ్ రేపు. దానికి గతంలోనే ఆ గ్యాంగ్ రేపు -2 అనే షార్ట్ ఫిలిం సీక్వెల్ తీశారు. ఇప్పుడు దానికి సీక్వెల్గా ఆ గ్యాంగ్ రేపు -3 అనే సినిమా రాబోతుంది. సహచర ప్రొడక్షన్స్ బ్యానర్పై నోక్షియస్ నాగ్స్ నిర్మాణంలో యోగి కుమార్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ సినిమా త్వరలోనే ప్రముఖ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. నరేన్ అన్నసాగరం, ప్రీతి సుందర్ ఈ సినిమాలో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. అవార్డు గెలుచుకున్న సంగీత దర్శకుడు కబీర్ రఫీ ఈ సినిమాకు సంగీతం అందించాడు. తెలుగులో వాయిదాపడ్డ తమిళ్ సూపర్ హిట్ సినిమా కొత్త రిలీజ్ డేట్ అనౌన్స్. నేడు ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ డేట్, ఏ ఓటీటీలో రిలీజ్ అవుతుందో ప్రకటించనున్నారు. ఇక ఆ గ్యాంగ్ రేపు 3 సినిమా ట్రైలర్ జూలై 16న రిలీజ్ అవ్వనుంది. శంకర్ డ్రీమ్ ప్రాజెక్టు ఇదే అంట. అవతార్ రేంజ్లో తీస్తా అంటూ. ఈసారి 1000 కోట్లు. శంకర్ పై ట్రోల్స్. మొత్తం మీద ఆ గ్యాంగ్ రేపు 3 సినిమా షార్ట్ ఫిలిం అభిమానులను ఆకట్టుకునే అంశాలతో వచ్చే అవకాశం ఉంది. ట్రైలర్ విడుదల తరువాత సినిమాపై మరింత స్పష్టత వస్తుంది.